కార్తీక పురాణం 12వ అధ్యాయం ద్వాదశి ప్రశంస. ఈ అధ్యాయంలో కార్తీక శుద్ధ ద్వాదశి యొక్క గొప్పతనం మరియు ఆ రోజున ఆచరించవలసిన వ్రత విధానం, దాన మహిమ గురించి వశిష్ఠ మహాముని రాజుకు వివరించారు. 1. ద్వాదశి వ్రత. కార్తీక సోమవారం రోజు లేదా కార్తీక శుద్ధ ద్వాదశి రోజున ఉదయాన్నే లేచి నదీ స్నానం చేసి ఆచమనం చేయాలి. శక్తి కొలది బ్రాహ్మణులకు దానమిచ్చి రోజంతా ఉపవాసం ఉండాలి. సాయంకాలం శివాలయాన్ని లేదా విష్ణువాలయాన్ని దర్శించి దేవుడిని పూజించి నక్షత్ర దర్శనం చేసుకున్న తరువాతే భుజించాలి, పారణ చేయాలి. ఈ వ్రతం చేసిన వారికి సకల సంపదలు కలగడంతో పాటు మోక్షం కూడా లభిస్తుంది. కార్తీక శుద్ధ ఏకాదశి నాడు పూర్ణోపవాసం ఉండి రాత్రి విష్ణువాలయంలో పురాణ కాలక్షేపం చేసి మరునాడు ద్వాదశి నాడు బ్రాహ్మణ సమారాధన చేసిన వారికి కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది. 2. దానాల మహిమ. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున చేసే దానాలు ఎంతో విశిష్టమైనవని చెప్పబడింది. ద్వాదశి నాడు యజ్ఞోపవీతాలు, జంధ్యాలు దక్షిణతో బ్రాహ్మణులకు దానమిస్తే ఇహపర సుఖాలు కలుగుతాయి. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టును గాని సాలగ్రామాన్ని గాని బ్రాహ్మణుడికి దానమిస్తే 4 సముద్రాల మధ్య ఉన్న భూమినంతటినీ దానం చేసినంత గొప్ప ఫలం లభిస్తుంది. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున శ్రీమంతులు గోదానం, ఆవు కొమ్ములకు బంగారం, కాళ్లకు వెండి తొడుగులు తగిలించి దూడతో సహా దానమిస్తే ఆ ఆవు శరీరంలో ఎన్ని రోమాలు ఉన్నాయో అన్ని సంవత్సరాలు స్వర్గసుఖాలు అనుభవిస్తారు. 3. సాలగ్రామ దానమహిమ కథ. సాలగ్రామ దానం యొక్క గొప్పతనాన్ని వివరించడానికి ఒక కథ చెప్పబడింది. పూర్వం గోదావరి తీరంలో ధర్మవీరుడు అనే వైశ్యుడు ఉండేవాడు. అతను ధనవంతుడైన దానగుణం లేనివాడు. అతను చనిపోయిన తరువాత నారదుడు అతని కుమారుడిని కలిసి ధర్మవీరుడు చేసిన పాపాల వల్ల నరక బాధలు అనుభవిస్తున్నాడని, అతనిని విముక్తుడిని చేయడానికి ఉన్న ఏకైక మార్గం కార్తీక శుద్ధ ద్వాదశి నాడు సాలగ్రామ దానం చేయడమేనని చెప్పాడు. నారదుడు చెప్పినప్పటికీ ధర్మవీరుని కుమారుడు కూడా ఆ దానాన్ని చేయలేదు. కొంతకాలం తరువాత ధర్మవీరుని కుమారుడు కూడా మరణించి పాప ఫలితంగా మరుజన్మలో చాలా జన్మలు అనేక జంతువులుగా పుట్టాడు. చివరి జన్మలో ఒక పేద బ్రాహ్మణుడి ఇంట్లో కుమార్తెగా జన్మించింది. ఆమెకు ఒక విద్వాంసుడితో వివాహం జరిగింది. ఆ కొత్త దంపతులు చిరకాలం సుఖంగా జీవించి స్వర్గానికి వెళ్లారు. తరువాత ఆ బ్రాహ్మణ కుమార్తె మరొక బ్రాహ్మణుడికి కుమారుడుగా పుట్టి నిత్యం సాలగ్రామ దానం చేస్తూ ముక్తిని పొందాడు. ఈ కథ ద్వారా అన్ని దానాల కంటే సాలగ్రామ దానం యొక్క గొప్ప ఫలం పూర్వజన్మ పాపాలను హరించి మోక్షాన్ని ఇస్తుందని వశిష్ఠ మహాముని వివరించారు.